ఇంగ్లాండ్ దేశంలో చెప్పులు కుట్టుకుంటా ఉన్నాడు ఒకడు. ఆ చెప్పులు కుట్టుకుంటున్నటువంటి ఆ ఒక్కరిని దర్శించాడు నా ప్రభు. దర్శించి అతని గుండెను సువార్త భారంతో నింపాడు. చెప్పులు కుట్టుకుంటానే, ఒక పక్క చెప్పులు కుట్టుకుంటానే సువార్త పనిలో చిన్నగా ఇన్వాల్వ్ అయ్యాడు. ఒక దశ వచ్చిన తర్వాత ప్రభు అతనితో మాట్లాడాడు, కెరీ కెరీ, నువ్వు ఉండాల్సింది ఇంగ్లాండ్లో కాదు, నువ్వు భారతదేశం వెళ్ళాలి. అక్కడ నా కొరకు ఆత్మలు ఉన్నాయి, అక్కడ ఆత్మలు నువ్వు సంపాదించాలి, అక్కడ నువ్వు ఆత్మలు పట్టాలి. అంటే ఇంగ్లాండ్ దేశాన్ని వదిలి భార్యని పిల్లల్ని తీసుకొని భారతదేశానికి ప్రయాణమయ్యాడు ఓడలో. ఆరు నెలల ప్రయాణం. ఎక్కడికి రావాలో తెలియదు, ఎక్కడ ఉండాలో తెలియదు, అక్కడ భాష ఎలాగుంటుందో తెలియదు, వస్త్రాలు ఎలా ఉంటాయో తెలియదు, అక్కడ వాతావరణ పరిస్థితి ఎలా ఉంటాయో తెలియదు, అక్కడ తిండి ఎలా ఏమీ తెలియదు. ఈ ఆరు నెలల ప్రయాణంలో భారతదేశంలో ఒక భాష నేర్చుకున్నాడు. కలకత్తా సమీప ప్రాంతానికి వచ్చాడు. సమీప ప్రాంతానికి వచ్చి అక్కడ చిన్న షెల్టర్ ఏర్పాటు చేసుకొని అక్కడే చిన్నగా జీవనాన్ని కొనసాగిస్తా కొత్తగా వచ్చాడు అమెరికా, ఇంగ్లాండ్ దేశం నుంచి. ఎవరు చేర్చుకుంటారు? తెల్లవాళ్ళు కదా. అక్కడే ఉండి కష్టపడి పనులు చేసుకుంటా, ఆ పంట ఈ పంట పండించుకుంటా, ఆ పని ఈ పని చేసుకుంటా చిన్నగా చిన్నగా అక్కడ ఉన్నటువంటి భాషను నేర్చుకొని భాషను నేర్చుకొని ఆరు సంవత్సరాలు ఆ గడ్డ మీద ప్రార్థన చేసి సువార్త చెప్పగా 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 ఆరు సంవత్సరాల తర్వాత ఒక్క వ్యక్తి రక్షించబడ్డాడు, రమాకాంత్ అనే వ్యక్తి. హల్లెలూయా. ఒక్కసారి ఆలోచించు, దేవుడు నిన్ను సేవకు పిలిచి ఆరు సంవత్సరాలు ఒక్క ఆత్మను కూడా ఇవ్వకపోతే నీ పరిస్థితి ఏంది? అసలు పెళ్ళాన్ని తీసుకొని పిల్లల్ని తీసుకొని దేశం కాని దేశం ఎట్లా వచ్చాడు? భాష తెలీదు, వాతావరణం వేరు, తిండి వేరు, అన్నీ వేరు. అంత దూరం అంత దూరం నుంచి ఆరు నెలల ప్రయాణం ఎలా వచ్చాడు? ఒకే ఒక్కటి గుండెల్లో భారం. పోనీ ఇక్కడికి వచ్చాడు, ఈ వాతావరణానికి దీని అంతని బట్టి భార్య ఏమైనా సహకరించిద్దా అంటే భార్య సహకరించదు. భార్య ఎప్పుడు చొక్కా పట్టుకొని, రేయ్ కెరీ, నన్ను అనవసరంగా తీసుకొచ్చావు ఇక్కడికి, అనవసరంగా తీసుకొచ్చి చంపడానికి తెచ్చావా, చంపడానికి తెచ్చావా నన్ను. డోరతి, భార్య పేరు డోరతి. ఎప్పుడు గొడవ, ఎప్పుడు గొడవ, గొడవ పెట్టుకుంటూ ఉంటుంది. ఎందుకు తెచ్చావు నన్ను ఇక్కడికి? మమ్మల్ని చంపడానికి తెచ్చావా, నాశనం చేయడానికి తెచ్చావా? సేవ సేవను మమ్మల్ని నాశనం చేస్తున్నావు. భార్య సహకరించే మనిషి కాదు.
దేశం కాని దేశం, ఆరేళ్ళయింది, ఏం తినాలో తెలీదు, ఏం పని చేసుకోవాలో అర్థం కాదు, ఎవరికి సువార్త చెప్పాలో తెలియదు, సువార్త చెప్తున్నా ఎవరు అంగీకరించట్లేదు. ఆరేళ్ళు ఆ గుండె నలిగింది. పోనీ భార్య అన్న పక్కన ఉన్న భార్య అన్న సహకరి అది కూడా లేదు. భార్య కూడా ఎప్పుడూ ప్రతికూలమే. అయినా సరే కేరీ గుండెల్లో భారం తగ్గలా. ఎందుకు? ఒకరోజు భారం కాదది, ఒక సంవత్సరం భారం కాదది, నిత్యము ఉన్నటువంటి భారం. నా దేవుని కొరకు ఈ గడ్డ మీద, ఈ గడ్డ మీద భారతదేశంలో నేను చేయగలిగిన పని నా దేవుని కొరకు చెయ్యాలి. ఆ భారం ఆరేళ్లు కష్టపడితే ఒక్కడిని రక్షించాడు. భారతదేశంలో పరిస్థితులన్నీ అంచనా వేశాడు. సతీ సహగమనం, భర్త చచ్చిపోతే భర్తతో పాటు భార్యను కూడా చితి మీద పెట్టి తగలబెడతారు. ఆ ఉద్యమం ఉంది అప్పట్లో, దానికి వ్యతిరేకంగా పోరాటం చేశాడు. ఈ ఇంచుమించు విలియం కేరీ ముప్పై ఆరు సంవత్సరాల భారతదేశంలో ఉన్నాడు. ముప్పై ఆరేళ్ళు. ఈ ముప్పై ఆరు సంవత్సరాల్లో భారతదేశానికి ఎనలేని సేవలు చేశాడు. అర్థమైందా? మొట్టమొదట బ్యాంక్ బ్యాంక్ స్థాపించిన వాడు అతనే. మన ఇండియన్ లాంగ్వేజ్లో వార్తాపత్రిక, ప్రతిరోజు వార్తాపత్రిక దాన్ని స్టార్ట్ చేసిన వాడు విలియం కేరీ. ఈరోజు పెన్నులు వాడుతున్నాం కదా మనం, పెన్ను పెన్ను ఈ పెన్నులో ఇంకును తయారు చేసిన వాడు విలియం కేరీ. సతీ సహగమనం, ఆడవాళ్ళని చంపకూడదు, చంపకూడదు, అది నేరం, నేరం, అది దేవుడు మెచ్చే క్రియ కాదని భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని చట్టాలకి వ్యతిరేకించినటువంటి వాడు విలియం కేరీ. ఈరోజు రైల్లో ప్రయాణం చేస్తున్నాం, రైలు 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 ఇంజన్ని భారతదేశంలోనికి తీసుకుని వచ్చినటువంటి వాడు విలియం కేరీ. ఇన్ని భారతదేశానికి ఆత్మలు ఒక్కటే కాదు, సామాజిక సేవ కూడా చేశాడు విలియం కేరీ. ముప్పై ఆరేళ్లలో ఎంతోమంది జీవితాలను వెలిగించి మహనీయుడిగా చరిత్ర పుటలో నిలిచిపోయాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ముప్పై ఆరేళ్ల కాలంలో సజావుగా సాగలేదు కేరీ పరిస్థితులు. కొంతకాలం సేవ గడిచి గడక మునిపే తన పెద్ద కుమారుడు చచ్చిపోయాడు. పెద్ద కుమారుడు చచ్చిపోయాడు. కుమారుడు చచ్చిపోతే పాతి పెట్టడానికి కూడా జనాలు ఎవరు లేరు, ఎవరు లేరు. కొబ్బరి మట్ట నరికి కొబ్బరి మట్ట మీద బిడ్డను పడుకోబెట్టి ఆ బిడ్డని కొబ్బరి మట్టకు కట్టి ఒంటిగా ఆ కొబ్బరి మట్టను పట్టుకొని ఈడ్చుకుంటూ శ్మశానం దాకా వెళ్ళి సమాధి చేసుకుని వచ్చాడు. ఇంటికి వచ్చేసరికి భార్య పిచ్చిదైపోయింది, పిచ్చిదైపోయింది. నా బిడ్డ చచ్చిపోయాడు, ఈ కేరీ అనవసరంగా తెచ్చాడు నన్ను భారతదేశానికి, ఈ కేరీయే నా బిడ్డను చంపాడు. ఏడుస్తూ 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 పిచ్చిదైపోయింది.
భార్య పిచ్చిదైపోయింది నన్ను పాపం అంతంత ఆమెని సముదాయించే లోపే ఇంకొకడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. విలియం కేరీ అప్పటికే భారతదేశంలో కొన్ని భాషలు నేర్చుకుని బైబిల్ని భారతదేశపు భాషల్లోకి ట్రాన్స్లేట్ చేయాలని కష్టపడతా ఉన్నాడు. బాగా కష్టపడి కొన్ని నెలలు కష్టపడి ఒక అచ్చును తయారు చేశాడు బైబిల్ ప్రింట్ చేయాలని. ఆ ప్రింటింగ్ ప్రెస్లో ఆయన తయారు చేసిన అచ్చులన్నీ ప్రింటింగ్ ప్రెస్ తగలబడి కాలిపోయాయి. భార్య పిచ్చిదైంది. మరో పక్కన పనోడు పరిగెత్తుకుంటూ చెబుతున్నాడు, కేరీ ప్రింటింగ్ ప్రెస్ తగలబడింది, కాలిపోయింది అనంటే ఏం చేయాలా? వదిలేలా, వదిలేలా. ఏం దేవుడు, నాకు దేవుడు తోడు ఎక్కడున్నాడు? నా భార్య పిచ్చిదైపోయింది, కొడుకు చచ్చిపోయాడు, కష్టపడి తయారు చేసిన బైబిల్ ప్రతులు తగలబడ్డాయి, ఇంకా నేను ఏం చేయాలి, ఏం చేయాలి నేను, వద్దు నా దేశం వెళ్ళిపోతా అనలా. భారతదేశంలో నిలబడి ఆ పరిస్థితులన్నీ తట్టుకొని మళ్ళా మళ్ళా ప్రతులు తయారు చేసి ఇంచుమించు నలభై భాషలోనికి బైబిల్ని విలియం కేరీ మనకు అందించాడు. హల్లెలూయా. ఒక్కరోజు భారం అంటారా? ఒక్కరోజు భారం అంటారా? ఒక్క పూట భారం అంటారా? ఒక్క గంట భారం అంటారా? ముప్పై ఆరు సంవత్సరాల భారం భారతదేశంలో. అంతకుముందు ఎన్ని సంవత్సరాలు అయిందో ప్రభు అతన్ని దర్శించి నిత్యమైన భారం కలిగి ఏ భారంతో ఇంగ్ ఇంగ్లాండ్ నుంచి ఇండియాకు వచ్చాడో అదే భారంతో కన్ను మూసిందాకా విలియం కేరీ కష్టపడ్డాడు. నేను కూడా మీకు ప్రేమతో చెప్తున్నా, ఏదో ఒక గంట దేవుని పని చేయాలి, ఏదో ఒక గంట ఆదివారపు భారం, ఇవి కాదు. నిత్యము దేవుని కొరకు, ఆత్మల కొరకైన భారం ఉండాలి. చేతులెత్తి గట్టిగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అవునా? నిత్యమైన భారం మనకుండాలి. అలా ఉంటే వాళ్ళ జీవితాలు చరితార్థమయ్యేటట్టు దేవుడు చేస్తాడు. కొంతమందికి భారం ఉంటుంది, గంటే ఉంటుంది, ఒక్కరోజు ఉంటుంది, లేదంటే ఒక్క వారం ఉంటుంది. కొంతమందికి ఉంటుంది ఆదివారం మాత్రమే ఉంటుంది. ఇవి కాదు, నిత్యమైన భారం ఆత్మల కొరకు, నా ప్రభు కొరకు వెలగాలి, నేను నా ప్రభు పని చేయాలి, చచ్చేలోపు నా దేవుని కొరకు ఎంతో కొంత శేషాన్ని మిగిలిచి చావాలి అన్న భారం మన గుండెల్లో ఉండాలి. ఆ దిశగా మనం కష్టపడాలి.